6 to 8 months కిందటి నుంచి మనం వికారాబాద్ ప్రాంతంలో, వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక టీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం నాయకునిగా నేను గతంలో 6-8 నెలల నుంచి కంటిన్యూ రిప్రజెంటేషన్స్ ఇస్తున్నా ఈ కుక్కల పట్ల. ఈ కుక్కల సమస్య ఈ వికారాబాద్ నియోజకవర్గంలో కాదు, ఈ వికారాబాద్ జిల్లాలో కాదు, యావత్ రాష్ట్రం మొత్తం ఉన్నది. అందుకొరకు నేను రాష్ట్ర స్థాయి ప్రోగ్రామ్ని మొన్ననే చేయడం జరిగింది. ఒక ర్యాలీ ద్వారా కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ కుక్కల బారిన పడుతున్న ప్రజలను కాపాడండి, కుక్కల నుంచి కుక్కలను అరికట్టండి, నివారించండి అని చెప్పి మనము మొన్ననే ర్యాలీ చేసినాం. ఆ ర్యాలీ చేసింది మొత్తం కూడా రాష్ట్ర న్యూస్ కూడా అయ్యింది. కానీ అది అయ్యి కూడా 3 రోజులైంది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు అనేటివి మనకు కనపడని పక్షం కనిపిస్తుంది. ఈరోజు మన వికారాబాద్ మండలంలో, వికారాబాద్ నియోజకవర్గం వికారాబాద్ మండలంలో అత్తెల్లి గ్రామానికి సంబంధించిన యువకుణ్ణి, 2 ఏళ్ల పసిపాపను కుక్క ప్రైవేట్ పార్ట్లో గరవడం జరిగింది. మరి ఇట్లా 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 ఎన్నో సందర్భాలు, అంటే నేను గతంలో రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే చిన్నపిల్లలను కంటిలో కరిచిన సందర్భంని చూసిన, చిన్నపిల్లలను కాళ్ళ కాడ, ప్రైవేట్ పార్ట్స్ కాడ ఇట్లా కరిచి, అంటే తల్లిదండ్రులు ఉద్యోగాలు చేసుకొని బతకాలా, లేకపోతే మొత్తం 24 గంటలు పిల్లలను కావాలిగాయనికనే ఇంట్లోనే తల్లిదండ్రులు కూర్చోవాలా అని కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా అడుగుతా ఉన్నా. నేను ఏమంటున్నా అంటే పిల్లలనే కాదు, మనం చూస్తే పెద్ద మనుషులను కూడా, స్కూల్కి పోయే పిల్లలను, పెద్దలను కూడా సింగిల్గా కనిపిస్తే కుక్కలు అనేది గ్యాంగ్ గ్యాంగ్, అంటే ఒక్క జత ఒక్క గ్యాంగ్లో 15-20 కుక్కలు ఉండి అట్లా నెంబర్ ఆఫ్ గ్యాంగ్స్ అయినాయి. వికారాబాద్లో మనం పట్టణంలోనే చూడవచ్చు, లేకపోతే హైదరాబాద్లో కూడా చూస్తే అట్లా 20-20 కుక్కలు ఒక గ్యాంగ్గా ఏర్పడి మన మనుషులను, మానవులను అవి భయాందోళనకు గురి చేస్తూ ఉన్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా సరే ప్రభుత్వం దీనిపైన దృష్టి సాధించాలి, అధికారులు అప్రమత్తం కావాలి, ఖచ్చితంగా కావాల్సిన అవసరం ఉన్నది.
అంటే పట్టించుకుంటలేరు అధికారులు?
ఇంకా ఎప్పుడు పట్టించుకుంటారండి? అంటే ఇప్పుడు ఇట్లాంటి సందర్భం వచ్చిన తర్వాత పట్టించుకుంటారా? అంటే ఇటువంటి సందర్భం ఈ పిల్లగాని భవిష్యత్తు ఏం కావాలి? సరే, అదృష్టం కొద్దీ ఆ పిల్లగాడు మంచిగా ఉన్నాడు, మన అందరికీ కూడా సంతోషం. కానీ ప్రైవేట్ పార్ట్ మీద కరిస్తే ఒకవేళ వాడు బతికి ప్రైవేట్ పార్ట్ మీద ఏదన్నా ఇబ్బంది కనుక అయితే వాడి జీవితం మొత్తం వానికి వచ్చే గౌరవం ఎట్లా ఉంటుంది? కాబట్టి ఇది ఆలోచన చేయాల్సిన సందర్భం ఉన్నది. నేను ఇంకొక విషయం కూడా అడుగుతున్నా, ఇదేదో రాజకీయాలు చేయడానికే అవసరం లేదు. నేను ఇంతకుముందు కూడా చెప్పిన ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీసే ఇది. నేను ఇంకొక విషయం, మీరు లాస్ట్ ఒక 1 ఇయర్ నుంచి ప్రభుత్వ హాస్పిటళ్ళకి రండి, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో పోండి, ఎన్ని కుక్క కాటు కేసులు ఉన్నాయో మీరు లిస్టు తీయండి. లిస్టు తీస్తే మనకు అర్థమవుతుంది. నిన్నగాక మొన్న ఉప్పల్లో కూడా ఇద్దరు పిల్లలను అటాక్ చేసి ఒక పిల్లలను చంపిన సందర్భంని చూసినాం, మనం ఎన్నో చూస్తున్నాం. మరి మానవునికి అంటే మన ప్రాణహాని కలుగుతూ ఉన్నది. ఆ ప్రాణహానిని మరి కాపాడుకోలేకపోతే ఇంతటి నాగరికత, ఇంతటి అభివృద్ధి మనకెందుకు? నేనేమంటున్నా అంటే మీకు ఒకవేళ ఫండ్స్ లేని సందర్భం కనుక ఉంటే ఒక సీసీ రోడ్ ఆపండి, కానీ ప్రాణాలు కాపాడండి. నేనేమంటున్నా కాబట్టి దీన్ని తక్షణమే దీన్ని స్టేట్ న్యూస్ తీసుకుంటారా లేకపోతే ఏ న్యూస్ తీసుకుంటారా, ప్రాణంకి మించిన న్యూస్ అనేది లేదు. కాబట్టి తక్షణమే అందరూ కూడా అప్రమత్తమయ్యి దీనిపైన దృష్టి సారించి ఖచ్చితంగా కుక్కలను నివారించండి. నేను కుక్కలను సంపమంటలే. నా మీద నేను నిన్న ఒకటి ర్యాలీ తీస్తే నా మీద హైదరాబాద్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేనేమంటున్నా, కుక్కలను సంపమంటలే, కుక్కలను అట్లీస్ట్ వాటికి వ్యాక్సిన్ ఇచ్చన్నా రోడ్ల మీద వదలండి, లేకపోతే వాటి ద్వారా వాటిని ఒక ప్లేస్లోనైనా ఇడవండి. కానీ ఇట్లా మనుషులు తిరుగుతున్న ఏరియాలలో విడిచిపెట్టి వాటికి వితౌట్ వ్యాక్సినేషన్ విడిచిపెట్టి అవి ఆకలైనప్పుడల్లా ఇట్లా చిన్నపిల్లలను అటాక్ చేయడం సందర్భం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తం కండి, దయచేసి అప్రమత్తం కండి.
మంకీల పార్క్ చేసినట్టు
ఇయల్ల నేనేమంటున్నా, నేను మాట్లాడగలుగుతున్నా, కానీ ఈ పిల్లల తల్లిదండ్రులు మాట్లాడగలుగుతారా? ఆలోచన చేయండి. అట్లా మన ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు. మనం మన పిల్లలకైనప్పుడు మనం ఇట్లా మాట్లాడగలుగుతామా? ఎంత బాధపడతాం. ఒక తల్లికి తండ్రికి పిల్లలకు మించిన ఆస్తి ఉన్నదా? పిల్లలకు మించిన ఎమోషన్ ఉన్నదా? మరి ఇటువంటి ఎమోషన్కి గురవుతున్న సందర్భంలో ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని చూడాలే, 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 చూడాలే. లేకపోతే రానున్న 10 రోజులల్లా నేను ఊరుకోనే పోయే పరిస్థితి ఉండదు. నేను ఖచ్చితంగా దీనిపైన ధర్నా చేస్తా, ధర్నా చేస్తా. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను కాదు ఎంతోమంది సంఘాలు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ సందర్భం గురించి మాట్లాడమని చెప్పి వాళ్ళే సజెస్ట్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా దీని పట్ల దృష్టి సారించి ఖచ్చితంగా మరొక్కసారి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నా, 10 రోజులల్లా ఈ కుక్కలను పట్టుకునే సిబ్బందిని తెప్పియండి. మీరు ఈ కుక్కల బారి నుంచి ప్రజలను కాపాడండి అని మీకు నేను చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. దయచేసి ఈ దానిపైన దృష్టి సారించండి అని చెప్తా ఉన్నా.
మంకీల పార్క్ లెక్క కుక్కల పార్క్ పెడితే అయిపోయి.